హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు నేను చెప్పే టాపిక్ పూజ ప్రారంభానికి ముందుగా పాటించవలసిన కనీస నియమాలు తెలుసుకుందామండి. మగవారి విషయంలో నిత్యం తలస్నానం చేయాలని చెప్తారు. ఆడవారైతే కేవలం శుక్రవారం పూట తలంటి పోసుకోవాలని చెప్తారండి. మిగిలిన రోజుల్లో పసుపు నీళ్ళు నెత్తిన చల్లుకుంటే సరిపోతుందని చెప్తారు. పూజకి ప్రత్యేకమైన వస్త్రాలు ఏమీ అవసరం లేదు. కాకపోతే ప్రతిరోజు ఉతికి ఆరేసిన మాత్రం కట్టుకోవాలనే నియమం మాత్రం ఉందండి. పూజకి మనం మొదలుపెట్టే ముందే పూజకు కావాల్సిన సామాగ్రి అన్నీ కూడా ముందుగానే అమర్చి పెట్టుకోవాలి. అంతేగాని పదే పదే పూజ కోసం మనం లేవకూడదండి. అంతేకాకుండా ఒకవైపు పూజ చేస్తూ మరొక వైపు వేరే విషయాల కోసం మనం డిస్కస్ చేయకూడదు. దీపారాధన, నివేదన, భక్తి లేని పూజలు వ్యర్థం. ఆసనం వేసుకొని మాత్రమే పూజ చేయాలి. దేవుడు మనకన్నా పైన ఉండాలి, మనం దిగువ స్థాయిలో ఉండాలి. మనకంటే ఉన్నతమైన ఆసనం మీద దేవుణ్ణి కూర్చోబెట్టాలి. పూజా సమయంలో ఇతరులకు మనం నమస్కరించకూడదు. ఎంతటి వారైనా సరే దేవాలయంలో కూడా ఈ నియమం వర్తిస్తుందండి. గుళ్ళో కూడా ఒక భగవంతుడికి మాత్రమే మనం నమస్కారం చేయాలట. పోతే పూజ చేసేటప్పుడు మగవారు శైవులైతే విభూతి, వైష్ణవులైతే నామం పెట్టుకోకుండా పూజ చేయకూడదు. ఆడవారైతే నుదుటిన కుంకుమ, కాళ్ళకు పసుపు లేకుండా పూజ చేయకూడదట. కాబట్టి పసుపు కుంకుమ ధారణ స్త్రీలకు తప్పనిసరి అని చెప్తారు. పూజా సమయంలో ఆడవారు స్టిక్కర్స్ పెట్టుకోకూడదండి. అలా స్టిక్కర్స్ పెట్టుకొని పూజ చేయడం శ్రేయస్కరం కాదని చెప్తారు. పూజ చేసిన తర్వాత ఆసనం తీయకపోయినా, నిద్ర నుండి లేవగానే పక్క బట్టలు తీయకపోయినా దరిద్రం వస్తుందట. కాబట్టి మనకు తెలిసిన ఈ చిన్న చిన్న నియమాలు పాటిద్దామండి. Thanks for listening. లోకా సంస్థ సుఖినో భవంతు.